నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూడవ తేదీ సోమవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు చేసేటటువంటి పనులను పట్టుదలతో చేస్తారు. ప్రతి పనిని కూడా విజయవంతం చేసుకుంటారు. మీకు ఉండేటటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. ఏదైనా పనులలో అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు బుద్ధిబలంతో అధిగమిస్తారు. మీకు ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ఆరోగ్యం విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. కలహాలకు మీరు దూరంగా ఉండి శాంతిని కాపాడుకోండి. మీరు ఉన్నటువంటి మీ రంగాలలో శుభ ఫలితాలను అద్భుతంగా పొందుతారు. మనోబలం మీకు అనుకూలిస్తుంది. మీరు అనుకున్నటువంటి పనులలో విజయం తప్పకుండా సాధిస్తారు. మీ ఆలోచనలలో నూతనత అనేది ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత స్థాయి వ్యక్తుల సానుకూలత మీకు తప్పకుండా లభిస్తుంది. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. కుటుంబం ఆనందంగా మారుతుంది. రేపటి రోజున మీ సృజనాత్మక ఆలోచనలు మీకైతే మేలుని కలిగింపజేస్తాయి. వృషభ రాశి వారికి రాజకీయ రంగంలో ఉండేవారికి మంచి గౌరవం అనేది లభిస్తుంది. భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారికి తమ భాగస్వాములతో కొన్ని విభేదాలు ఎదురవుతాయి. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆర్థిక లావాదేవీలను పరిశీలిస్తూ ఉంటే జాగ్రత్తగా మీరు చేయాల్సి ఉంటుంది. అప్పుల నుండి బయటపడేందుకు అవకాశాలు మీకు వస్తాయి. మీ జీవిత భాగస్వామి సలహా మీకు ఆర్థిక ప్రయోజనాలను తెచ్చిపెడుతుంది. ప్రతి ప్రయత్నంలోనూ మీకు వారి పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. కొత్త వ్యాపారం ప్రారంభించాలి అని మీరు ఆలోచన చేస్తుంటే గనుక మీకు ఇప్పుడు మార్గం అనేది సుగమం అవుతుంది. వృషభరాశి వ్యక్తులకు రేపటి రోజున దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. బాధ్యతలు కొన్ని పెరుగుతాయి. పట్టుదలతో మీరు చేసేటటువంటి పనులలో ముందుకు సాగి విజయవంతులు అవుతారు. రేపటి రోజున వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ పరిణామాలు చోటు చేసుకోనున్నాయి. వ్యాపారాలు మీకు అనుకూలంగా సాగుతాయి. ఆశాజనకంగా సాగిపోతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతి చిన్న ప్రయత్నం కూడా అనుకూల శుభ ఫలితాలను తెస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగానే పూర్తి అవుతాయి. ఆరోగ్యం చాలా వరకు కుదుటపడుతుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందటానికి పరమేశ్వరుడికి పూజ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.